జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం అంకుసాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని దస్తగిరిపల్లిలో దగర్స్ యూత్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మహిళలు బతుకమ్మ విశిష్టతను గురించి ప్రజలకు తెలియజేశారు. అలాగే గ్రామ ప్రజలకు, పెద్దలకు, యువతకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ యువకులు, వివిధ పార్టీ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రామన్న పట్నాన లంకతో రామన ఉయ్యాలో సిరిదేవన ఉయ్యాలో. యవన రజని ఉయ్యాల కట్టి రామన ఉయ్యాలో సిరిదేవన ఉయ్యాలో. యవన రజని ఉయ్యాల కట్టి రామన ఉయ్యాలో సిరిదేవన ఉయ్యాలో. టేకుటాకులు తెచ్చి పొత్తులు పట్టి రామన ఉయ్యాలో సిరిదేవన ఉయ్యాలో. టేకుటాకులు తెచ్చి పొత్తులు పట్టి రామన ఉయ్యాలో సిరిదేవన ఉయ్యాలో. తాతయ్య దశరథ వచ్చవుకుండు రామన ఉయ్యాలో సిరిదేవన ఉయ్యాలో. తాతయ్య దశరథ వచ్చవుకుండు రామన ఉయ్యాలో సిరిదేవన ఉయ్యాలో. చేతి పట్టులెత్తు చండీలు తెచ్చు రామన ఉయ్యాలో సిరిదేవన ఉయ్యాలో. చేతి పట్టులెత్తు చండీలు తెచ్చు రామన ఉయ్యాలో సిరిదేవన ఉయ్యాలో. తాతయ్య దశరథ ఏడమాయమ్మ రామన ఉయ్యాలో సిరిదేవన ఉయ్యాలో.
తాతయ్య దశరథ ఏడమాయమ్మ రామనా ఉయ్యాలో సిరిదేవనా ఉయ్యాలో. చేతి పెట్టు ఎవి చండీలు ఎవి రామనా ఉయ్యాలో సిరిదేవనా ఉయ్యాలో. చేతి బండు ఏమి చండీలు ఏమి రామనా ఉయ్యాలో సిరిదేవనా ఉయ్యాలో. చేతి పెట్టు ఎవి చండీలు ఎవి రామనా ఉయ్యాలో సిరిదేవనా ఉయ్యాలో. చేతి బండు ఏమి చండీలు ఏమి రామనా ఉయ్యాలో సిరిదేవనా ఉయ్యాలో. మేనత్త శాంతమ్మ వద్దకు రామనా ఉయ్యాలో సిరిదేవనా ఉయ్యాలో. మేనత్త శాంతమ్మ వద్దకు రామనా ఉయ్యాలో సిరిదేవనా ఉయ్యాలో.
మా దస్తగిరిపల్లె గ్రామస్తులందరికీ, పెద్దలకు, చిన్నలకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. మాకు అందరూ సహాయం చేయడానికి ముందుకొచ్చారు. మాకు ఎవరైనా కూడా బాక్సులు అయినా కూడా సెల్స్ అయినా కూడా పెట్టడానికి వెనక ముందు ఆలోచించకుండా మాకు ఎంకరేజ్ కోసం మాకు అన్ని సహాయం చేశారు. మాకు చిన్న పెద్ద అందరం కలిసి బొడ్డెమ్మ నుండి వెళ్ళి ఎంగిలి పూల వరకు, ఎంగిలి పూల వరకు నుండి వెళ్ళి సద్దుల బతుకమ్మ వరకు దసరా అందరం కలిసి ఎంజాయ్ చేసుకుంటాము. మేమందరము జమ్మి కలిసి మస్తు ఫుల్ ఖుషితోటి వెళ్ళిపోతాము, మస్తు సంతోషంగా ఉంటాము. తర్వాత కూడా దసరా రోజు కూడా బాగా డ్యాన్సులు చేసి మస్తు ఎంజాయ్ చేస్తాము. అందరికి ఒకరికి ఒకరం మేము అలా బయలుదేరుకుంటాము. మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు ఎవరి మీద. అందరం కులాసాగా మంచిగా స్వచ్ఛంగా మనుషులతోటి హత్తుకొని ఆనందంగా ఉంటాము. మేము అందరము ఒకరి మీద ఒకరము ఎలాంటి ఇబ్బందులు చేసుకోము. మా పల్లె అంటే కలిసి కట్టుగా ఉంటుంది. మేమందరం ఏ పండుగ, ప్రతి పండుగ కూడా అందరం కలిసి కట్టుగా పండుగలు జరుపుకుంటాము. దేనికి కూడా మా ఊరు తరపు నుంచి, గ్రామస్తుల తరపు నుంచి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అన్నిటికీ పండుగలకు ఎంకరేజ్ చేస్తారు. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అడ్వాన్స్ గా దసరా శుభాకాంక్షలు. వేదిక అలంకరించిన అందరి పెద్దలందరికీ ధన్యవాదాలు. సారీ యూత్ కూడా కృతజ్ఞతలు మరీ మరీ.
దస్తగిరిపల్లెలో మా బతుకమ్మ చాలా బాగా ఆడుకుంటాము మేము. మాకు సంతోషకరంగా మంచిగా ఎంజాయ్ చేస్తాము. మాకు అందరూ సహాయపడతారు. మా ఊరోళ్ళు సర్పంచ్ కానీ వార్డు మెంబర్లు కానీ ప్రతి ఒక్కరూ మాకు సహాయం చేసి మమ్మల్ని ఆడుకోవడానికి ఎంకరేజ్ చేస్తారు.
మేము బొడ్డెమ్మ కాడికెళ్ళి మంచిగా రోజు సద్దుల బతుకమ్మ దాకా మంచిగా ఎగురుకుంటూ వాడుకుంటాము. మాకు అందరూ సహాయంతో ఇలా జరుపుకుంటున్నాము. ప్రతిసారి కూడా మమ్మల్ని ఇలానే ఎంకరేజ్ చేస్తూ మంచిగా సహాయపడుతూ అందరూ ఆడుకోవాలని చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మా ఊరోళ్ళు చాలా
చాలా
సహాయం చేస్తారు. మేము చాలా ఎంజాయ్ చేస్తాం. అందరికీ దసరా శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి.
దస్తగిరిపల్లెలో సద్దుల బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఫస్ట్ నుంచి మన ఫస్ట్ రోజు బొడ్డమ్మతో స్టార్ట్ చేసి చివరిలో ఈరోజు సద్దుల బతుకమ్మగా జరుపుకుంటున్నాము. మన 9 రోజులు బొడ్డమ్మ మరియు 9 రోజులు బతుకమ్మగా ఈ ఊర్లో ఆడుకుంటారు. కలిసి మెలిసి చిన్న పెద్ద అందరూ, పేద ఏది లేకున్నా అందరూ కలిసి మెలిసి ఆడుకుంటారు.
మాకు యూత్ బాగా సహాయం
మా ఊర్లో యూత్ వాళ్ళు కూడా చాలా బాగా సహాయపడతారు. మరియు
ఏది లేకున్నా తీసుకొస్తారు.